మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు sreeja మాజీ భర్త sirishbharadwaj ఊపిరితిత్తులు పాడవడంతో చనిపోయారు. రెండు వేల పదిహేడు నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. కానీ లంగ్స్ పూర్తిగా డ్యామేజ్ కావడంతో చనిపోయారని డాక్టర్లు తెలియజేశారు. అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్న sreeja ఆ తర్వాత సిరీస్ని వదిలేయడానికి కారణాలేంటి అనే విషయాల గురించి అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. sirishbharadwaj ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ రెండున తెలంగాణలోని హైదరాబాద్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి వెంకట రమణమూర్తి, తల్లి సుశీల. ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక ఇతని తండ్రి లాయర్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా సిరీస్ తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని ప్రైవేట్ స్కూల్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న సిరీస్ పదవ తరగతి చదువుతున్న సమయంలో తన క్లాస్మేట్ తో ప్రేమలో పడ్డాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆ అమ్మాయి తండ్రి పోలీస్ స్టేషన్ కు వెళ్లి సిరీస్ తన కూతుర్ని ప్రేమించమని వేధిస్తున్నాడని కంప్లైంట్ ఇవ్వడంతో వారు సిరీస్ మీద రెండు వేల రెండు మార్చి ముప్పైన కంప్లైంట్ ను ఫైల్ చేసి అరెస్టు చేయడం జరిగింది. ఇక ఇదే విషయం గురించి పోలీసులు ఆ అమ్మాయిని విచారించగా ఆమె ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకపోవడంతో ఆ రోజు సాయంత్రమే సిరీస్ ని విడుదల చేయడం జరిగింది. దీంతో అప్పటి నుంచి సిరీస్ అమ్మాయిల జోలికి వెళ్లకుండా తన ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేశాడు. ఇదిలా ఉంటే సిరీస్ చెల్లెలు మరియు చిరంజీవి గారి రెండవ కూతురు sreeja ఒకే స్కూల్లో పదవ తరగతి చదువుతూ ఉండేవారు. అలా వీరిద్దరూ కలిసి ఒకసారి కాఫీ షాప్ కి వెళ్లడం, అక్కడికి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న సిరీస్ కూడా రావడంతో శ్రీజను మొదటిసారి అక్కడే కలవడం జరిగింది. అలా అప్పటి నుంచి sreeja తరచూ సిరీస్ చెల్లెల్ని కలిసేందుకు సిరీస్ ఇంటికి వెళ్తూ ఉండేది. ఇక అలా సిరీస్ కి శ్రీజకి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి కలిసిన రెండు నెలలకే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇదిలా ఉంటే శ్రీజకు చిన్నప్పటి నుంచి బ్యాడ్మింటన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అలా స్కూల్లో జరిగే టోర్నమెంట్స్ తో పాటు స్టేట్ లెవెల్లోనూ పార్టిసిపేట్ చేసి ప్రైజెస్ ని గెలిచేది. దీంతో చిరంజీవి గారు తన రెండవ కూతుర్ని ఎలాగైనా నేషనల్ లెవెల్లో బ్యాడ్మింటన్ ప్లేయర్ ని చేయాలనుకున్నారు. ఇక అలా sreeja రోజు సాయంత్రం బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేసే సాకుతో సిరీస్ ని కలవడానికి బయటకు వెళ్తూ ఉండేది. అలా తన ఇంట్లో ఈమె మీద ఎవరికి అనుమానం వచ్చేది కాదు. ఇదిలా ఉంటే చిరంజీవి గారు రాజకీయాల్లోకి వెళ్లే ముందే రెండు వేల ఐదులో తన ముగ్గురు పిల్లల పేరు మీద బ్యాంక్ అకౌంట్ ని ఓపెన్ చేసి అందులో ఒక్కొక్కరు పేరు మీద ముప్పై మూడు కోట్లని డిపాజిట్ చేయడం జరిగింది. ఇక అలా పిల్లలు మేజర్స్ అయ్యాకే ఆ డబ్బు మీద పూర్తి హక్కులను పొందుతారని కండిషన్ పెట్టడం గమనార్హం. ఇదిలా ఉంటే సిరీస్ sreeja లవ్ స్టోరీ గురించి సిరీస్ ఇంట్లో వారికి తెలిసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా చిరంజీవి గారి ఇంట్లో మాత్రం వీరిద్దరూ నాలుగేళ్లుగా ప్రేమించుకుంటున్నారని ఎవరూ కనిపెట్టలేకపోయారు. కానీ రెండు వేల ఆరులో చిరంజీవి గారి భార్య సురేఖ గారికి ఒకసారి sreeja మీద అనుమానం వచ్చి ఆమె ఫోన్ని మెయిల్స్ ని చెక్ చేయగా తన కూతురు ప్రేమ వ్యవహారం తెలిసి షాక్ గురయ్యారు. దీంతో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న శ్రీజని కాలేజీకి వెళ్ళనివ్వకుండా హౌస్ అరెస్ట్ చేశారు. కానీ అప్పటికే సిరీస్ తో పీకల్లోతు ప్రేమలో ఉన్న sreeja తన ఫ్రెండ్స్ ద్వారా శిరీష్ కి లెటర్స్ రాయటం, ఇంట్లో వారికి తెలియకుండా తనని కలవటానికి వచ్చే ఫ్రెండ్స్ ఫోన్లో నుంచి శిరీష్ కి కాల్ చేసి రహస్యంగా మాట్లాడుతూ ఉండేవారు. ఇక రెండు వేల ఏడులో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టబోతున్నారని ప్రచారం జోరుగా సాగింది. దీంతో చిరంజీవి గారిని ఎలాగైనా మానసికంగా కృంగతీయాలని అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మరియు శిరీష్ బంధువైన ప్రముఖ నాయకుడు శిరీష్ కి శ్రీజకి పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక ఆ వ్యక్తుల సహాయంతోనే sreeja ఇంట్లో నుంచి పారిపోవాలని డిసైడ్ అయి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని సురేఖ గారికి చెప్పి బయటికి వెళ్లడం జరిగింది. అలా అక్టోబర్ పదిహేడు రెండు వేల ఏడున ఇంటి నుంచి వెళ్లిపోయిన sreeja శిరీష్తో కలిసి డైరెక్ట్ గా బోయిన్పల్లిలో ఉన్న ఆర్య సమాజ్కు వెళ్ళగా అప్పటికే శిరీష్ తల్లిదండ్రులు మరియు కొంతమంది రాజకీయ నాయకులు అన్ని అరేంజ్ చేసి ఉండడంతో రెండు వేల ఏడులో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇక అలా కొంతమంది రాజకీయ నాయకులు వీరి పెళ్లి విషయం మీడియాలో హల్చలైతే శిరీష్ని తన నుంచి ఎవరు విడదీయలేరని శ్రీజకు చెప్పడంతో తన పెళ్లి తర్వాత అన్ని మీడియా ఛానల్స్ కి ఇంటర్వ్యూ ఇస్తూ తన తండ్రి బాబాయిలకు చాలా పలుకుబడి ఉందని, తనని శిరీష్ నుంచి బలవంతంగా విడదీస్తారని, తనకి తన భర్తకి అత్తమామలకి చిరంజీవి గారి నుంచి ప్రాణహాని ఉందని sreeja చెప్పడంతో అప్పట్లో ఈ న్యూస్ అన్ని మీడియా ఛానల్లో హల్చలైంది. అంతేకాకుండా sreeja తన భర్తతో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్లి తమకు భద్రత కావాలని ఫిర్యాదు కూడా చేసింది. ఇక అలా ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో చిరంజీవి గారు మరియు తన ఫ్యామిలీ మానసికంగా కృంగిపోయారు. అలా తమకు తెలిసిన వారి ద్వారా తమ కూతుర్ని ఎలాగైనా తిరిగి ఇంటికి తీసుకురావాలని ప్రయత్నించగా ఈ విషయం తెలిసిన sreeja మరియు శిరీష్ ఢిల్లీకి పారిపోయి హైకోర్టులో పిటిషన్ వేస్తూ తన తండ్రి మరియు ఫ్యామిలీ నుంచి తమకు ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కావాలని కోరగా అందుకు హైకోర్టు ఈమెకు రక్షణ కల్పించడంతో వీరిద్దరూ మళ్లీ హైదరాబాద్కు రావడం జరిగింది. అలా ఆ తర్వాత ఏడు రోజుల వరకు sreeja పెళ్లి న్యూసే వైరల్ అవ్వడంతో చిరంజీవి గారు చేసేదేమీ లేక ఒక ప్రెస్ మీట్ పెట్టి తన కూతురికి తన నుంచి ఎటువంటి సమస్యలు రావని, తన ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలని చెప్పడంతో ఈ వార్తలు చల్లబడ్డాయి. ఇక సిరి sreeja అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఎనిమిదిలో నివృత్తి అనే కూతురు జన్మించింది. అలా కూతురు పుట్టాక నిదానంగా మెగా ఫ్యామిలీ కూడా వీరికి దగ్గరైంది. ఇదిలా ఉంటే శిరీష్ పెళ్ళైనప్పటి నుంచి sreeja అకౌంట్ లో ఉన్న ముప్పై మూడు కోట్లతో లగ్జరీ లైఫ్ ను లీడ్ చేస్తూ ఓన్ గా బిజినెస్ చేయాలని సాఫ్ట్వేర్ కంపెనీని కూడా ఓపెన్ చేసినా కొద్ది రోజుల్లోనే నష్టాలు వచ్చి అది మూసేసే పరిస్థితికి వచ్చింది. ఇక అలా మరికొన్ని బిజినెస్ లో కూడా ఇన్వెస్ట్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అంతేకాకుండా sreeja డబ్బుతోనే ఇల్లు, ల్యాండ్స్ ను కొనడం, వాటిని శిరీష్ తన పేరు మీద రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇదిలా ఉంటే ఎప్పుడైతే మెగా ఫ్యామిలీ శ్రీజకు మళ్లీ దగ్గరైందో అప్పటి నుంచి తన వాటాకి రావాల్సిన ఆస్తిని తీసుకురమ్మని శిరీష్ శ్రీజాని టార్చర్ చేయడం మొదలు పెట్టారట. అలా అప్పటి నుంచి వీరిద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు జరగడంతో అవి తారాస్థాయికి వెళ్లి కొట్టుకునేంత వరకు వెళ్ళాయట. దీంతో రెండు వేల పదకొండులో sreeja తన కూతుర్ని వెంట పెట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి కట్నం కోసం తనను వేధిస్తున్నాడని భర్త మీద కేసు పెట్టింది. అలా ఈ విషయం కొద్దిసేపటికే మీడియాలో హల్చలవ్వడంతో చిరంజీవి గారు తన కూతుర్ని ఇంటికి తీసుకురావడం జరిగింది. ఇక మరోవైపు పోలీసులు తన కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న శిరీష్ హైదరాబాద్ నుంచి పారిపోయి ఒక వారం వరకు అజ్ఞాతంలోనే ఉండి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేయగా ఇతని పిటిషన్ ని కోర్టు రిజెక్ట్ చేయడం జరిగింది. దీంతో వేరే దారి లేక శిరీష్ పోలీసులకు లొంగిపోయారు. అలా పద్నాలుగు రోజులు రిమాండ్ లో ఉన్న శిరీష్ బెయిల్ మీద రిలీజ్ అయ్యాక శ్రీజతో కాంప్రమైజ్ అవ్వాలనుకున్నారు. కానీ sreeja మాత్రం తన భర్తతో ఉండడానికి సిద్ధంగా లేకపోవడంతో విడాకులు ఇవ్వాలనుకుంది. ఇక అలా శిరీష్ ముందుగా విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోకపోయినా మెగా ఫ్యామిలీ అతని అడిగినంత డబ్బునివ్వడానికి సిద్ధపడడంతో శిరీష్ ఒప్పుకోవడం జరిగింది. అలా శిరీష్ sreeja రెండు వేల పదకొండు నుంచి వేరువేరుగా ఉన్న రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ అఫీషియల్ గా విడాకులు తీసుకుని విడిపోవడం జరిగింది. అలా ఫ్యామిలీ కోర్టు కూతురు బాధ్యతల్ని శ్రీజకు అప్పగించింది. ఇక నేడు శిరీష్ మరణంతో ఈ వార్తలు నెట్టింట్లో మళ్లీ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా శిరీష్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.